మేము 12:30, 11:30 నుంచి 12 సారు కానిస్టేబుల్ సార్ వచ్చి తోలుకొని పోయా. నా బండి మీద పోతానంటే కూడా నా బండిని ఆడికి ఎక్కించుకొని పోతే మధ్యలో నా బండి ఆపి నా బండి మీద ఎక్కాలా, నాకు సీసీ కెమెరాలో పడాలా, సార్ ఎక్కించుకొచ్చినాక చూడాలి నన్ను అంటే చెప్పి నా బండి ఇక్కడ ఆపి సార్ వాళ్ళ బండి మీద ఎక్కించుకొని పోయారు సార్. ఇప్పుడు ఆ సార్ దగ్గరికే పోయింది సార్ నేను. ఆ సార్ దగ్గరికే పోయి అడిగితే ఆ సార్ కాడ రానంటే రాఘవేంద్ర రెడ్డి దగ్గరికి పోయింది. అది హెచ్ మురవని సార్, పెద్దకడబూరు మండలము. ఇట్లా మా అన్నదమ్ములు పంచాయతీ ఉంది సార్, చేను పంచాయతీ. చేను పంచాయతీ ఉంటే మా తమ్ముడు ఒక ఆయప్ప చేను నేను అమ్ముకుంటాను, నువ్వు కొంటావు అంటే సరేలేప్ప కొంటానని చెప్పి ఒక 2 ఎకరాలు అమ్ముకొని ఆయన చేను బేరం చేసుకున్నాం సార్. మేము ఒక బేరం చేసుకొని 27 లక్షలకి మాట్లాడి 1,00,000 రూపాయలు సంస్కారం ఇచ్చినాక అప్పుడు నాకు ఇచ్చేయలేనని చెప్పి వేరే వాళ్ళకి మా తమ్ముడు అమ్మున్నాడు సార్. వేరే వాళ్ళకి అమ్మితే వాళ్ళకి వద్దప్ప, వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేస్తాము అని ఆయన కొన్ని ఆయన కూడా అడిగినాం సార్ మేము. అడిగితే మాకేం సంబంధం లేదు, మీ తమ్ముడు ఉంటాడు నువ్వు ఉంటావు అంటే మా తమ్ముడు ఇనుకోకున్నట్ల స్టేషన్కి పోయి కేసి లేదు సార్ నన్ను అమ్మిన చేన్ని అడుగుతాడు మా అన్న, నన్ను ఇచ్చేది లేదు సార్ అని చెప్పి ఆ ఎస్ఐ సార్తో నన్ను బెదిరించి ఆ పోయిన చేను పోయేదే, నీకు ఆ చేను కావాలంటే 10 లక్షలు డబ్బులు తీసుకొని రా, అట్లయితే చేను వస్తుంది అంటే 2 లక్షలు ఇస్తాను సార్, నన్ను 10 లక్షలు అంటే నా దగ్గర లేవు, ఎక్కడి నుంచి తెచ్చుకున్నాను సార్, నీకు మొక్కాను సార్, నన్ను 2 లక్షలు అయితే ఎడ తిప్పబడి తెచ్చిస్తానంటే చేను అమ్ముకునే కొడుక 10 లక్షలు తీసుకొని వస్తే నీకు చేను మాట్లాడి, లేదంటే కొడుక కేసు రాసి పైకి పంపిస్తాను ఆయన సార్ నువ్వు అంటేనంటే పైకి ఎక్కించుకొని పోయి మిద్ది మీద కొట్టి సార్, కింద కూడా లేదు, పై మిద్ది మీద ఎక్కించుకొని కేసి కొట్టినారు సార్.
నిన్నటి దినాన పెద్ద కడబూరు మండలం చెందిన హెచ్ మురుని గ్రామానికి చెందిన ఉరుకుందప్పని పెద్దగూడూరు ఎస్ఐ పిలిపించి కొట్టడం చాలా దారుణం. ఆయనే ముందు స్టేషన్కి వచ్చాడు, కంప్లైంట్ ఇచ్చి మన అన్నదమ్ములు రస్త విషయంలో చేను తగాదు వల్ల మా అన్నదమ్ములు ఇట్లా వేస్తున్నారు సార్ ఆయన స్టేషన్కి వస్తే ఆయన ఘోరంగా మిద్దె మీద ఎక్కించి, కింద కాదు మిద్దె మీద ఎక్కించి, ఆయన ఒక రైతు కుటుంబం పుట్టిన రైతులు, వాళ్ళు రైతులు వస్తే ఎంత సమన్వయం చేయాలి ఎస్ఐ గారు, మీరు ఆలోచన చేయండి. ఆయన మిద్దె మీద ఎక్కించి మూడు కాళ్ళతో తొన్ని చాలా ఇబ్బంది పెట్టి పెద్ద కుశల పరిస్థితి లేదు ఆయన. అట్లా రైతు కుటుంబాన్ని మీరు తొంతే చాలా మంచిది కాదు. అది మీ సివిల్ కేసు, అది సివిల్ కేసులో మీరు అవకాశం అన్నదమ్ములు ఒకటైతే చేయండి, తప్పేం లేదు, దానికి మేము కాదనం లేదు. ఈరోజు ఆయన చేను అమ్ముతానంటే వద్దమ్మా ఆ చేను నేను తీసుకుంటాను, రస్తాకి ఇబ్బంది అని ఆయన చెప్పాడు ఉరుకుందప్ప.
మీరు అతన్ని ఆలోచించకుండా పిలిపించి ఘోరంగా ఇప్పుడు ఆడ మల్లికార్జున ఉంటే కూడా ఆ సౌండ్కి మిద్దెక్కేసారు. మనోళ్ళు కింద ఉన్నారంట. ఆడ కింద ఉండి ఆ సౌండ్ అరస డబ్బుకి ఎవరున్నారు పైన, ఎవరు కొడతారన్న వీళ్ళు వినున్నారు, ఎవరు అనుకున్నారు వీళ్ళు. ఆడ ఒక మటగా రాసేవాడు, ఒక డకాటి కేసేవాడు అట్టా విడిచిపెట్టి ఒక మంచితంగా ఈ దేశానికి రైతే ముఖ్యం మాకు. మా రైతులు పండించిన పంట తింటేనే మాకు భవిష్యత్తు. మీరు ఆలోచన చేయండి. ఎస్ఐ గారు, మీరు క్షమాపణ చెప్పే అవసరం కాదు. డిఎస్పీ, ఇప్పుడు నేను ఎస్పీ దగ్గర పోతున్నా కర్నూలుకి, మనోళ్ళ మీద దౌర్జన్యం ఎక్కువ వస్తున్నవి. ఈ మా కురువ క్యాస్ట్లో చాలా మంది రైతులు ఎక్కువ, మన క్యాస్ట్కి ఎన్నో ఇబ్బంది పడుతున్నారు కొంతమంది. ఒక రోడ్డు పక్కన ల్యాండ్ వాల్యుయేషన్ ఉంటే వాడినే కబ్జా చేస్తున్నారు, లేదా ఇస్తారా లేదా అని కబ్జా చేస్తున్నారు. ఏమి పద్ధతి ఇది? ఆయన నీకు ఎందుకు వచ్చాడు? నీకేమో ఆయన ఏం నోరు జారినాడా? ఉంటే చూపేయండి. ఖచ్చితంగా ఆ ఎస్ఐ సస్పెండ్ చేయాలా. నేను జిల్లా ఎస్పీ దగ్గర మెమోరాండం తీసుకుపోతున్నాను ఈరోజు. ఇట్లాగే మా పరిస్థితులు ఎట్లా, రైతుల పరిస్థితి. మొన్న ఆదోనిలో ఒకటి కబ్జా చేసి అది రివ్యూ చేసేది. మేమే దొరికేది, కురువాళ్ళే దొరుకుతున్నారా మీకు ఏమన్నా? కురువాళ్ళు అంటే ఒక సాంప్రదాయ పద్ధతి ఉన్న వాళ్ళు. మేము ఎవరి జోలికి పోం. మేము మా కష్ట నష్టం మాకు ఉంటుంది. ఒక్కరి జోలికి పోం. మా వ్యవసాయం చేసుకుంటుంటాం. కొన్ని సమస్యలు వస్తాయి, అన్నదమ్ముల సమస్య, ఆస్తి విషయాలు వస్తాయి. వస్తే నీ చేతనైతే చేయి, లేకుంటే విడిచిపెట్టు. సివిల్ అప్ప కోర్టు పో అని చెప్పు. ఇదేం పద్ధతి ఇది? ఇంత ఘోరంగా కొట్టినందుకు మాకు చాలా, మా కులానికి చాలా నొప్పి. ఎందుకంటే ఇందుకు ముందే గతంలో చెప్పాము మేము, మా రైతులు కురువ జోలికి రావద్దండి ఎవరు, గొర్రెలు కాపరిదారులు మేము, మాకు ఎన్నో సమస్యలు ఉంటాయి, మా కష్టపడి కష్టజీవులు మేము. మా ఎవరి దగ్గర అన్యాయం అక్రమ వసూలు కూడా లేదు మా దగ్గర. మేము నిజంగా బతికే వాళ్ళ మీద ఇంత దౌర్జన్యం కొట్టడం చాలా సరికాదు. వెంటనే ఆ ఎస్ఐని సస్పెండ్ చేయాలని కోరుకుంటున్నాను. దేవేంద్రప్ప, కురువ కార్పొరేషన్ చైర్మన్.